My dear darling బావా, నువ్వు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతోని ఉండాలి, తొందరగా పెళ్లి చేసుకో, అర డజన్ నుంచి డజన్ మంది పిల్లల్ని కను అంటూ కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారు చెప్పినటువంటి బర్త్డే విషెస్ ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా చాలా అంటే చాలా మంది ఫ్యాన్స్ కూడా షేర్ చేస్తూ ఉన్నారు. తను చాలా ఫన్నీగా మాట్లాడడం జరిగింది. సో మరి మోహన్ బాబు గారికి ప్రభాస్ గారికి ఎంత మంచి సత్సంబంధం ఉందో అందరికీ తెలిసిందే. వాళ్ళు ఒక ఫ్రెండ్స్ లాగా కాకుండా బావా బావాని ఎప్పుడు కూడా పిలుచుకుంటూ ఉంటారు. ఆ ఒక సంతోషాన్ని కానీ ఆ ఒక బంధాన్ని కానీ చూస్తూ ఉంటే చూసే వాళ్ళకు కూడా చాలా అద్భుతంగా ఎంత ప్యూర్ బంధం రా ఇది అనే విధంగా అనిపిస్తూ ఉంటుంది. సో మరి నిన్న ప్రభాస్ గారి బర్త్డే సందర్భంగా దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ ఉన్నటువంటి ప్రభాస్ గారి ఫ్యాన్స్ అందరు కూడా డార్లింగ్ ప్రభాస్కి శుభాకాంక్షలు తెలియజేశారు. సో మరి ఆయన ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతోని వర్ధిల్లాలి అంటూ ఆయనకు బ్లెస్సింగ్స్ కూడా అందించారు. ముఖ్యంగా ఇప్పటి వరకు ఫ్యాన్స్ కావచ్చు, అంటే ఓన్లీ ప్రభాస్ గారి ఫ్యాన్స్ అని కాదు, తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రేక్షకులందరూ కూడా వెయిట్ చేసే ఒకే ఒక్క మూమెంట్ ఏంటంటే ప్రభాస్ గారి పెళ్ళి. సో ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు, ఎవరిని పెళ్లి చేసుకుంటారు, ఆ అమ్మాయి ఏ విధంగా ఉంటుంది అనే విషయాల పట్ల చాలామంది కూడా ఎంతో ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేస్తూ ఉంటారు. సో నిన్న సినిమా ప్రముఖులు చాలామంది కూడా, అంటే సినిమా ప్రముఖులని కాకుండా నటీనటులు కావచ్చు, అయినా కో యాక్టర్లు కావచ్చు, హీరోలు కావచ్చు, హీరోయిన్స్ కావచ్చు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, సాధారణ ప్రజలు అందరూ కూడా బర్త్డే విషెస్ చెప్పారు. సో ఇందులో ఓవరాల్గా చూస్తూ ఉంటే మన మోహన్ బాబు గారు చెప్పినటువంటి ఆ ఒక విషెస్ అనేవి చాలా ఫన్నీ వేలో కనిపించాయి అన్నమాట. సో my dear darling బావా, నువ్వు తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తానికి కూడా చాలా చాలా గర్వకారణం. అండ్ ఇదే విధంగా అపరిమితమైనటువంటి సుఖ సంతోషాలతో నువ్వు ఎప్పుడు కూడా వర్ధిల్లాలి అంటూ ఇక్కడే కొంచెం ఫన్నీ వేలో మాట్లాడడం జరిగింది. సో మరి తొందరగా పెళ్లి చేసుకో, డజన్ మంది పిల్లల్ని కానీ చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాననే విధంగా తను మాట్లాడడం జరిగింది. సో మరి ఆ విషయాన్ని చాలామంది కూడా షేర్ చేస్తూ ఉన్నారు. అంటే డజన్ మంది పిల్లలు అనడం అనేది కొంచెం ఫన్నీగా అనిపించింది అనమాట. అంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఒక బంధాన్ని గుర్తు చేస్తూ ఉంది ఇలాంటి మాటలు. సో ఖచ్చితంగా ఎవరైనా ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఇదే విధంగా చాలా ఫన్నీగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎట్లా మాట్లాడుకున్నా కూడా అది చాలా అద్భుతంగా బయటకు వస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ప్యూర్ కనెక్షన్ ఆ విధంగా ఉంటుంది, మనం అర్థం చేసుకోవచ్చు. సో ఓవరాల్గా ప్రభాస్ గారి బర్త్డే సందర్భంగా కొన్ని సినిమాల నుంచి కూడా ఆయన పోస్టర్లు కూడా రావడం జరిగింది. ఫౌజీ కావచ్చు, రాజసాబ్ కావచ్చు. సో మరి ఇలాంటి పోస్టర్లు చూసిన తర్వాత కూడా ఫ్యాన్స్ అనే వాళ్ళు ఇంకా పిచ్చెక్కిపోయారనమాట. నార్మల్గా ఆయన లుక్స్ చూస్తేనే ఇంకా అద్భుతంగా ఏదో లెవెల్లో ఫీల్ అయిపోతూ ఉంటారు. సో మరి ఈ విధంగా పోస్టర్లు చూస్తే, అంటే కొత్త సినిమాల పోస్టర్లు చూస్తే ఇంకా వాళ్ళు తెలియని ఆనందం అనమాట. అరే ఇట్లా ఉంటారా, ఇలాంటి లుక్స్లో కనిపిస్తారా మనకు ప్రభాస్ గారు అంటూ. ఇంకా ఫౌజీ సినిమాలోని ఆ ఒక్క పోస్టర్ చూసిన తర్వాత ఇంకా అందరికీ కూడా మనకు వింటేజ్ ప్రభాస్ గారు గుర్తుకొచ్చారా, ఇంత రగడ్ లుక్లో కనిపిస్తున్నాడు, ఖచ్చితంగా చాలా అద్భుతంగా ఉండబోతుంది ఈ సినిమా అంటూ రాజసాబ్ గురించి కావచ్చు, స్పిరిట్ గురించి కావచ్చు, అన్ని సినిమాల గురించి కూడా ప్రేక్షకులు మాట్లాడుకుంటూ ఉన్నారు.